హాయ్ గైస్ అందరికీ, ఇదైతే పెళ్లి కూతురు సెకండ్ డే రోజు అనమాట. అంటే మేము తుమ్మల బస్సు నుంచి బంజారాహిల్స్కి వెళ్ళిపోతున్నాము. ఇంకా ఆ రోజు తర్వాత నేను మళ్ళీ మా ఇంటికి రాను కదని చెప్పేసి ఆ రోజు అయితే లాస్ట్ కడప అయితే కుదించిన అనమాట. మొత్తానికి నన్నైతే 3 డేస్ పెళ్లి కూతురు చేసారు. ఫస్ట్ ఏమో మా ఇంట్లో అయిపోయింది బంజారాహిల్స్లో, సెకండ్ డే నుంచి తుమ్మల బస్సులు అనమాట. ఇంకా ఈ రోజు అయితే మా ఇంటి దగ్గర బోనాలు, అట్లనే మెహందీ ఉంది. పెళ్లి కూతురు అంటే అమ్మమ్మలు పెళ్లి కూతురు చేస్తారు, పిన్ని వాళ్ళు పెళ్లి కూతురు చేస్తారు. సో ఈ ప్రోగ్రామ్ అయితే ఉందన్నమాట. వీడియోస్ ఎందుకు లేట్ అప్లోడ్ అవుతున్నాయి అంటే యాక్చువల్గా నేను ఉన్నది మా అత్త వాళ్ళ ఇంట్లో. నా ఫోను అంటే వీడియోస్ తీసిన ఫోను, నా పెన్ డ్రైవ్ ఏమో మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉండే అనమాట. సో అవి తీసుకొచ్చి చేసేసరికి లేట్ అయింది. ఇప్పటికైతే మొత్తానికి అప్లోడ్ చేస్తున్నా. ఈ పెళ్లి వీడియోస్ అయిపోతే డైలీ వ్లాగ్స్ కూడా చేద్దామని అనుకుంటున్నా. ఎందుకంటే నాకు యూట్యూబ్ నుంచి ఫస్ట్ పేమెంట్ వచ్చింది. ఇంకా ఆ పేమెంట్ నాకు మంత్లీ మంత్లీ రావాలంటే నేను ఆ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉండాలన్నమాట. సో ట్రై చేస్తాను ఆ బెటర్ అయితే. వీడియోస్ తీయడం అనేది పెద్ద ప్రాబ్లం కాదు, కాకపోతే వీడియోస్ స్టోర్ చేసుకోవడానికి అంత మంచి స్టోరేజ్ ఫోన్ ఉండాలి, అండ్ ఆల్సో ఎడిటింగ్ చేసుకోవడానికి మస్తు టైం ఉండాలన్నమాట. ఇవన్నీ టైమింగ్ సెట్ అయితే అఫ్కోర్స్గా నేను డైలీ రొటీన్ వ్లాగ్స్ కూడా చేద్దామని అనుకుంటున్నా జస్ట్. ఇంకా సెకండ్ రోజు అయితే పొద్దున్నే లేచి ఫస్ట్ అయితే దీపం పెట్టుకున్నా. దీపం పెట్టుకున్న తర్వాత గడపనైతే పుదిస్తున్నా అనమాట. నేను అప్పగింతలప్పుడు అంటే పెళ్ళైనాక అప్పగింతలప్పుడు మా పిన్ని వాళ్ళ గడప కడుక్కుంటే అయితే ఏడవలేను, కానీ ఇక్కడ గడప కడిగేటప్పుడు మాత్రం చాలా ఏడుపు వచ్చింది. లాస్ట్ టైం అని అనిపించింది అనమాట, అంతే. ఇంకోటి మీ అందరూ నా షార్ట్ వీడియోలో చూసే ఉంటారు, ఇట్లా నా అడుగులు పెట్టుకురు కదా. సో యాక్చువల్గా ఇది ఎందుకు చేసినామంటే నేను మాది ఫస్ట్ డేట్ ఫ్రైడే రోజు అయినుండే అనమాట. ఫ్రైడే రోజు నైట్ 8:30కి నా పెళ్ళి ఫిక్స్ అయింది, అంటే 31 అక్టోబర్. ఫ్రైడే రోజు పెళ్లి చేసుకొని పోవడము నాకు అసలు ఇష్టం లేదనమాట. ఈవెన్ మా డాడీ వాళ్ళకు కూడా మంచిగా అనిపించలేదు. సో పంతులను అడిగితే వాళ్ళు ఏమన్నారంటే అడుగులు పెట్టుకొని అమ్మాయిని అయితే పంపించండి, మీకు వాళ్ళకి ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు, అంత మంచి జరుగుతుంది అన్నారు.
తర్వాత మేము శనివారంకి డేట్ చేంజ్ చేసినాం, కానీ మా డాడీకి అయితే మనసులో పడిపోయింది అడుగులు పెట్టించుకొని పంపించాలని చెప్పేసి. అందుకని చెప్పేసి ఆ రోజు నా అడుగులు అయితే తీసుకురు అనమాట. అడుగులు తీసుకున్న రోజు నేను ఎంత ఏడుపు ఆపుకున్నా ఆ విషయం నాకే తెలుసు అనమాట. ఇప్పుడు ఆ రోజు నేను ఏడ్చింది అనుకో, నాతో పాటు మా డాడీ, మా అన్నయ్య, మా మమ్మీ ఆల్రెడీ ఏడుస్తుంది మా మమ్మీ అయితే. ఇంకా అందరూ హ్యాపీ మూమెంట్ కాస్త ఏడుపు అవుతుంది అని చెప్పేసి ఏడుపు అయితే చాలా కంట్రోల్ చేసుకున్నాను.
తోడుగా నీకు ఉంటానే చెల్లమ్మా నువ్వు వచ్చాకే.
ఈ ఈవెంట్ ముందు రోజు మా వీరగానికి నేను గ్రూమింగ్ కూడా చేయించిన, ఎందుకంటే మళ్ళీ నేను ఆగంలో పడి వాడికి ఈడ మర్చిపోతున్నా అని చెప్పేసి వాడికైతే ఆ రోజు బాతింగ్ చేయించి మంచిగా హెయిర్ స్టైల్ అయితే చేయించిన అనమాట. వీడికి ఇన్ని చేసినా కానీ నేను బట్టలు కొనడం మర్చిపోయినా గాయస్. మా వీరగాడు ఎట్లా అనిపించిందో కమెంట్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. ఎంత క్యూట్గా ఉండు కదా వీడు. కాకపోతే పెళ్ళి అయిపోయినాక మొత్తం బిచ్చం అవతారం వేసిండు, మొత్తం పిచ్చి కుక్కలకి అయిపోయిండు అనమాట. అంటే 7 డేస్ అక్కడ ఎవరం పట్టించుకోక కేజీలోనే ఉండి ఉండి పాపం వాడికి బొచ్చు కూడా చాలా పోయింది. కానీ ఆ రోజు పోయే రోజు మాత్రం చాలా క్యూట్గా రెడీ చేసుకొని మరి తీసుకొని పోయినా. పెళ్లిలో పెళ్లి తర్వాత నేను ఒక్కరి కోసం బాధపడిందంటే అది మా వీరగాడి కోసమే. కానీ వీడు మాత్రం నన్ను పూర్తిగా అంటే పూర్తిగా మర్చిపోయిండు. ఈ మధ్య నేను కనిపించినా కూడా నా దగ్గరికి అసలు రావట్లేడు. మొత్తం మా మమ్మీ మా డాడీ ఉంటే బతికేస్తాడు అన్నట్టు అయిపోయింది అనమాట. నన్ను ఎంత టోటల్గా మర్చిపోయినారు వేస్ట్ ఫెలో. ఇంకా రోజు ఆ ప్రోగ్రామ్ అంతా అయిపోయినాక మేమైతే తుమ్మల బస్కి వెళ్ళిపోయినాము. అసలు మా పందిరి చూస్తే మీరైతే షాక్ అవుతారనమాట. అంత పెద్ద పందిరి వేయించింది మా డాడీ అయితే, సగం గల్లీ మొత్తం కూడా వేయించింది అనమాట. ఇంకా మొత్తానికైతే మా పిన్ని వాళ్ళు బోనాలు చేయడం అయితే స్టార్ట్ చేశారు అనమాట. మొత్తానికి 3 బోనాలు చేస్తున్నాము.
గైస్, పిన్ని వాళ్ళు పూజ చేస్తున్నారు, బోనం చేస్తున్నారు. నేనేమో పూజ చేసాము. మా వీరగాడి బుట్టలు వేసేసాము. సోఫాస్ వచ్చాయి, ఫర్ సిట్టింగ్. వేసిన పందిరి చూస్తారా? ఒక ముగ్గురు పెళ్లి చేయొచ్చు గైస్ పందిరి కింద. ఈ కొన నుంచి ఆ కొన దాకా గైస్ పందిరి.
చేసేది తుమ్మల బస్సులోనే. కాకపోతే మా డాడీ ప్రతి సంవత్సరం మాల వేసుకొని ఏ రూమ్లో అయితే ఉంటాడో అదే రూమ్, అంటే మేము అది రెంట్ తీసుకున్నాం అనమాట. అదే రూమ్లో అయితే పెళ్లి చేసినాము. అంటే మా నాయనమ్మ వాళ్ళ ఇంట్లో చేయొచ్చు, కానీ మా బాబాయ్ వాళ్ళకి ఎందుకు డిస్టర్బెన్సెస్ అంతే. ఇప్పుడు పెళ్ళి అంటే ఈజీగా కాదు కదా, మస్తు పనులు అయితే ఎవరికైనా డిస్టర్బెన్స్ అది. అందుకని చెప్పేసి మా డాడీ ఎక్కడైతే ఉంటాడో సన్నిధానం కోసం రూమ్ రెంట్ తీసుకొని అదే రెంట్ రూమ్లో మేమైతే పెళ్లి చేసుకున్నాం అనమాట. కానీ కడప మాత్రం మా నాయనమ్మ వాళ్ళది కడిగినాము. ఎక్కడైతే బాలమ్మ ఉందో, అంటే మా చిన్న బాబాయ్ వాళ్ళ ఇంట్లో, ఆ బాబాయ్ వాళ్ళదే ఇంటి గడప కడిగి పోయినా అనమాట. పోయేటప్పుడు ఆ ఇల్లు ఇల్లు దూరం అయితే కాదు, ఎదురు బదిరే అనమాట. సో ఈ ఇంట్లోకి ఆ ఇంట్లోకి ఆ ఇంట్లోకి ఇంట్లోకి తిరుక్కుంటే పెళ్ళి అయితే చాలా సక్సెస్ఫుల్గా జరిగిపోయింది. బోనాల రోజే మా మమ్మీ ఏడుగుల అమ్మవారికి కూడా ఏడుగురికి అంటే ఏడుగురు అమ్మవార్లు ఉంటారు, వాళ్ళందరికీ కూడా బియ్యం పోద్దామని మొక్కిందనమాట నా పెళ్ళికి. సో అందుకని చెప్పేసి ఏడుగురు అమ్మవార్లకైతే బియ్యం కలుపుతున్నారు నాయనమ్మ, మా పిన్ని వాళ్ళు, మమ్మీ డాడీ కలిసి. ఏడుగురు అమ్మవారి టెంపుల్ అంటే తుమ్మల బస్సుకి సంబంధించింది అనమాట. మా ఇంటి దగ్గర బంజారాహిల్స్ ఉన్న పోచమ్మ తల్లి కూడా మా మమ్మీ బియ్యం పోసి అమ్మవారికి చీర పెట్టి వచ్చింది. ఆ వీడియోతో నేను తీసుకోలేకపోయినా, ఎందుకంటే నేను డైరెక్ట్ తుమ్మల బస్సుకి వచ్చిన కాబట్టి. ఇక్కడ అమ్మవార్లకి ఏడుగురులకి, మా ఇంటి బంజారాహిల్స్ దగ్గర ఉన్న పోచమ్మ తల్లికి, ఇంకా అట్లనే నాంపల్లిలో ఉన్న అమ్మవారికి, మొత్తం 9 మంది అమ్మవార్లకైతే బియ్యం పోసినాం ఆ రోజు మేము.
పో మళ్ళా పోయి రాపు.
ఇవాళ పోతావా?
మీ ఆయనవి నంబర్లు కావాలా?
అబ్బా, మనసు దగ్గర లేదా?
సాయి నంబర్లో
ఫోన్ నంబర్ కాదు, బట్
ఇంకా ఆ రోజు పొద్దున్నే మా పిన్ని అయితే పెళ్లి కూతుర్ని చేసింది అనమాట. ఎందుకంటే మా పిన్ని పెళ్లి కూతురు చేసిన చీరలనే నేను బోనం ఎత్తుకుందామని డిసైడ్ అయ్యి కాబట్టి, అందుకని చెప్పేసి మా పిన్ని అయితే బొట్టు పెట్టి చీర అయితే పెట్టింది అనమాట. అదే చీరని నేను బోనాలకు కట్టుకున్నా.
హలో, వస్తున్నా.
బన్నీ
ఇగో బండి బుక్ చేసుకున్నా, వస్తున్నా. కాదు డాడీ, లడ్డనా షూలు ఇటు వచ్చినా మా ఏడుండు?
అంటే ఆ పసుపు తీసుకో గిన్నె. తమలపాకు అది కూడా పెట్టాలి.
ప్లే చేసే పెట్టు బండి. ఏం పాప ఈడున్నాయిగా అంత తమలపాకులు ఏడున్నా ఉన్నాయి చూడు.
సరే,
ఇప్పుడు దీనికి వెలుపులో వేసే అవసరం లేదు. అమ్మవారు పెట్టేసినారు. చూడు ఇక్కడ చీర పడుతుందా? ఇక్కడ
చీర పడుతుంది, అందరు పడుతుంది. పెద్ద మసలే
పెళ్లి తోటి పెళ్లి పిల్లకూడదే వాళ్ళమ్మా, అట్లా ఊర్లకు పెట్టద్దు.
జోడపల్లి కూతురు లంగా జాకెట్లు పెట్టు.
ఎవరు?
ఒక చిన్న ఫ్రాక్ తేవద్దా? తోటి పిల్లలు చిన్నగా ఉంటారు, మేము చిన్న ఫ్రాక్ తెచ్చినాం.
పోదాం, కట్టుకోపో. అంతేనా? జర సట్టుమని పట్టుకొని లేవు.
వేసుకుంటా అంటే వేసుకో.
బోనాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా నేను కూడా రెడీ వచ్చేసిన అనమాట. ఇంకా బోనాలు అన్నిటికీ కొబ్బరికాయ కొట్టమన్నది మా అమ్మ. అసలు ముఖం అయితే ఏం రెడీ కాలేను గైస్ చెప్పాలంటే. జస్ట్ శారీ కట్టుకోవడానికే నాకు చుక్కలు కనిపించింది, ఎందుకంటే శారీ జారిపోతుంది. ఈ శారీ మీకు గుర్తుందో లేదో, నేను ఫస్ట్ టైం షాపింగ్ పోయినప్పుడు ఈ చీర కొనుక్కోవాలా వద్దా కొనుక్కోవాలా వద్దా అని అడిగినప్పుడు సగం మంది కొనుక్కోమంటే సగం మంది కొనుక్కోద్దని పెట్టిర్రు. కానీ ఈ శారీ ఏంటంటే చూడడానికి మీకు ఎట్లా అనిపించినా కానీ కట్టుకుంటే మాత్రం చాలా లుక్ అనిపించింది. ఇంకా బోనాల దగ్గర అయితే కొబ్బరికాయ అయితే కొట్టేసిన అనమాట. 3 బోనాల్లో రెండేమో ఏడుగుల అమ్మవార్లకి, ఒకటేమో నాంపల్లిలో కట్టమైసమ్మకి అనమాట. సో రెగ్యులర్గా మేము ఎక్కిస్తాం కదా బోనాలకి, అప్పుడు ఎక్కిలేమని చెప్పేసి ఇంకా పెళ్ళికైతే ఎక్కిస్తాను మొక్కిన కదా, అప్పుడు అమ్మవారికి ఒకటి, మిగతా రెండేమో ఏడుగుల అమ్మవార్లకు అనమాట.
నిలబడుతుంది నాన్న. మరి వెనకకి జరుగు బిడ్డ, వెనకకి జరుగు. వస్తుంది. చిన్న ఏమంటారు అది ఉల్టా.
నేను ఎత్తుకునే రెండు కూడా అంటే చిన్నది కానీ పెద్దది కానీ రెండు కూడా రాగి బిందెలు అనమాట. అసలు ఎంత వెయిట్ అంటే నిజంగా ఆ బోనంని వెయిట్ ఉందని అనొద్దు, కానీ నేను ఒక 10 kgs బరువు మోస్తున్నంత వెయిట్ నాకు అనిపించింది. ఇంకోటి ఏంటంటే మా డాడీ బోనం కూర్చుంటుందని ఇట్లా గట్టిగా ఒత్తేసరికి అసలు బోనం దించినాక నాకు 2 నిమిషాలు ఏం అర్థం కాలేదు, కళ్ళు గుమ్ముని తిరిగిపోయినాయి.
ఓయ్ గుంతలేక చేసినారు.
బోనం మాత్రం
ఒకటి.
మనుష మధు. అది ఇక్కడదే, దాన్ని పెట్టు అక్కడ. అన్న ఏమో వెళ్ళిపో, ఆడదాకా పోయినాక బండి మీద. బండి మీద పోతావా? మన కార్ తీస్తారో లేదు. కొంచెం మధు.
నువ్వు వెనక జరుగు అమ్మ, నువ్వు రా బిడ్డ ముంగడికి మధు.
ఏ ఆడ ఉంటుంది.
అమ్మ మంచిగా కూస్తుందా? ఆ.
ఏ నీళ్ళు పెట్టరు ఇక.
కుంకుమ పెట్టు. దేవుని అమ్మానే కదా బిడ్డ ఇక్కడ మరి.
అమ్మాయి చెప్పులు వేసుకోవా?
తేజ, ఈ వీడియో ఉంటుంది బిడ్డ చేయలేదు.
నేను సాకు.
ఇట్లా పెట్టు, గట్ల ముఖం పెట్టు.
అంత పిండి మోస్తుంది.
ఈ రోజు ఈవినింగ్ అయితే మెహందీ ఉందన్నమాట. అందుకని చెప్పేసి మెహందీ కోసం డెకరేషన్ అయితే స్టార్ట్ అయింది ఆల్రెడీ. డెకరేషన్స్ అన్ని కూడా శ్రీనాథ్ డెకరేషన్ అని ఒక తెలిసిన పర్సన్ అయితే చేసిండు. లిటరలీ నేను అనుకున్న దానికన్నా చాలా బాగా చేసిండు. ఇప్పుడు గ్రీన్ కలర్ షర్ట్ కనిపిస్తుంది కదా, సో తనదే అనమాట. ఈవెంట్స్ అన్ని కూడా మేము అన్ని పెళ్ళి ఒక్కటి తప్పించి మిగతా అన్ని చిన్న చిన్న ఈవెంట్స్ అన్ని కూడా తనకే ఇచ్చినాం డెకరేషన్కి. ఈవెన్ ఎంగేజ్మెంట్కి కూడా ఎవ్రీథింగ్ నేను అనుకున్న దానికన్నా చాలా పర్ఫెక్ట్గా చేసిండు. డెకర్ అన్నిటి కోసం కూడా ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేసి నంబర్ ఇస్తాను, మీకు కావాలంటే కాంటాక్ట్ అవ్వచ్చు శ్రీనాథ్ని.
బొట్టు పెట్టే, బొట్టు పెట్టే, ఇంటికి బయట తీసుకో అంతేనా?
ఏంది రాగి వీరా వీరా.
ఉంటే అక్క రెండు మాణిక్యాలు పెట్టామా?
పిన్ని మంగళబాజ
మంగళ బాజా ఏమని
చేయి పట్టుకోరు, చేయి పట్టుకోరు, నడువురు బయటకు తీసుకోరు. ఆడ అయిపోయిందా? పీట వేసిరా? ఇవే వేద్దామా పీటలు? పసుపేదమ్మా? అక్షంతలు
అక్షంతలు కలిపినా.
జొన్నలు ఇవి.
పొద్దున జొన్నలు అక్షంతలు కలిపి పోయి కాడు ఉన్నాయి చూడు.
అదే అంటున్నా నేను.
అందుకే అంటున్నా.
సరే సరే, పోనీ మాట్లాడు.
మానస గోల్డ్ లేదు, పెట్టుకో.
ఫోటో దించు మంచిగా.
పొద్దున బోనాలు, మధ్యాహ్నము పెళ్లి కూతురు, రాత్రికేమో మెహందీ అనుకొని ప్లాన్ వేసుకున్నాం అనమాట. కానీ మాకు టెంట్ హౌస్ సామాన్ కొంచెం లేట్ వచ్చేసరికి స్టేజ్ లేట్ అయిందనమాట. ఇంకా చేసేది ఏం లేక సేమ్ మెహందీ టైం అప్పటికే పెళ్లి కూతుర్ని చేసి స్నానం చేసుకొని మళ్ళీ మా అమ్మమ్మ వాళ్ళు పెళ్లి కూతుర్ని చేసారు అనమాట. ఆ చీర కట్టుకొని పెళ్లి కూతురు ఫంక్షన్ అంతా అయిపోయినాకల్లా లాస్ట్కి రాత్రి 11:30కి మెహందీ ఫంక్షన్ అయిందనమాట. సో కొంచెం అటు ఇటు అయిపోయింది టైం అయితే. ఫస్ట్ అయితే పెళ్లి కూతురు తుమ్మల బస్సులో మా నాయనమ్మ అయితే చేసిందనమాట. అంటే పసుపు పెట్టడం మా నాయనమ్మ పెట్టింది.
నేను కూడా గ్రీన్ కట్టుకున్నాం అనుకున్నా. పొద్దున్నే అయిపోయింది అనుకున్నారు.
బంజారాహిల్స్లో ఇంత మంచి ఇల్లుని వదులుకొని మీరు తుమ్మల బస్సులో పెళ్ళి ఎందుకు చేసుకుంటారని చాలా మందికి డౌట్ ఉండుండొచ్చు. కాకపోతే మేము పుట్టింది పెరిగింది అంతా కూడా అక్కడే కాబట్టి మాకు ఎందుకో బంజారాహిల్స్లో చేసుకోవాలని అస్సలు అనిపించలేదు. ఇంకోటి ఏంటంటే తెలిసిన వాళ్ళు అది ఎట్లా అనిపిస్తుంది అంటే అది మా సొంతం ఇల్లు, సొంతం మా ఇల్లు మా బస్తీ అన్నట్టు ఉంటుంది. ఇక్కడ ఎంత కూడా అంటే సొంతం ఇల్లు అయినా కూడా మాకు ఎందుకో ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ బతుకుతున్నట్టు అనిపిస్తుంది అనమాట. అందుకే మాకు బంజారాహిల్స్లో చేసుకోవాలని అనిపించలేదు. ఏదేమైనా కూడా తుమ్మల బస్సులోనే పెళ్లి ఫిక్స్ చేసుకోవాలని చెప్పేసి నేను మా అన్నయ్య బ్లైండ్గా ఫిక్స్ అయిపోయినాము. ఇంకా మాకు నచ్చినట్టు మా డాడీ కూడా అక్కడనే చేసిండు. ఫస్ట్ డే ఓన్లీ మా మమ్మీ పెళ్లి కూతురు చేసింది. సెకండ్ డేనేమో మా పిన్ని వాళ్ళు, మా అక్క వాళ్ళు, అంటే ఓన్లీ మా ఇంటోళ్ళు చేసిరు అనమాట. థర్డ్ డే రోజేమో ఇంకా అందరూ మా డాడీ ఫ్రెండ్స్, మా మమ్మీ వాళ్ళ ఫ్రెండ్స్, బస్తీ వాళ్ళు, అట్లా మా ఫ్రెండ్స్, అట్లా అందరు ఫ్రెండ్స్ వచ్చి థర్డ్ డే రోజు చేసిరు అనమాట. థర్డ్ డే రోజు అయితే లిటరల్లీ చెప్తున్నా మేము 7:30కి ఏమో స్టార్ట్ చేస్తే మాకు నైట్ 12:30 వరకు నేను అట్లనే స్టేజ్ మీదనే కూర్చున్నా, వస్తూనే ఉన్నారు, బట్టలు పెడుతూనే ఉర్రు. అదైతే ఇంకొక నెక్స్ట్ అదే వ్లాగ్ వస్తుంది. సో సెకండ్ రోజు అయితే జస్ట్ మేము ఉన్నాం దగ్గర వాళ్ళము, మా పిన్నిళ్ళు, మా అత్తలు, మా అక్కలు, అట్లా జస్ట్ మేమేమే చేసుకున్నాం అనమాట. మెహందీ, హల్దీ, ఇంకా సంగీత్ ఒకటి మిస్ అవుతుంది, ఏ రోజు చేసుకోవాలని మాకు అర్థం కాలేదనమాట. సో మా డాడీ ఏంటంటే సరే సంగీత్కి గ్యాప్ లేదు కాబట్టి చిన్న డిన్నర్ రోజు చేద్దాం అని చెప్పేసి సంగీత్ మేము చిన్న డిన్నర్ రోజు ప్లాన్ చేసినాం అనమాట. యాక్చువల్గా చిన్న డిన్నర్ రోజు ఏం ఉండదు, జస్ట్ బియ్యాలు పోసుకొని తినేసి వెళ్ళిపోతారు అత్త వాళ్ళు వచ్చి. కాకపోతే మేము అట్లా చేయలేమన్నమాట. ఆ రోజు కూడా స్టే చేసి స్క్రీన్ వేసి పాటలు పెట్టి డ్యాన్స్ చేసి, అసలు చెప్తున్నా కదా ప్రతి ఒక్క ఈవెంట్ కూడా సూపర్ అంటే సూపర్గా సెలబ్రేట్ చేసినాము. పెళ్లి కూతురు అప్పుడు నాకు వచ్చిన శారీస్తో పాటు నేను అన్నీ కూడా నా గిఫ్ట్ వ్లాగ్లో పెడతాను అనమాట. ఎవరెవరు ఏమేమి పెట్టిరు అనేది మీ అందరికీ కూడా నేను చూపిస్తాను శారీస్తో పాటు. శారీస్ వచ్చినాయి, శారీస్లో కూడా నేను మ్యాక్సిమం అయితే నాకు అన్ని కట్టని వచ్చినాయి అనమాట. ఏదో కొన్ని వచ్చినాయి కట్టేటివి, ఇంకా బంగారం ఎక్కువ రాలేదు కానీ కట్నాలు వచ్చినాయి. సో అట్లా గిఫ్ట్లు అయితే మ్యాక్సిమం అన్ని ఫోటో ఫ్రేమ్లు వచ్చినాయి. కానీ నిజంగా నాకు ఏమనిపించింది అంటే మనము అంటే నాకైతే రాలేవు కానీ నేను ఎవరైనా ఫ్యూచర్లో పెళ్ళిలో పోయి పెట్టాలంటే గిఫ్ట్ రూపంగా వాళ్ళకి ఏదన్నా కిచెన్లో అవసరమయ్యే వస్తువు, ఐరన్ బాక్స్ ఇట్లా ఏదన్నా ఉంటుంది కదా అవసరమయ్యేది, అదే పెడతా. ఎందుకంటే లిటరల్లీ నాకు ఆ ఫోటో ఫ్రేమ్లో అన్నీ చూసుకున్నాక ఏడ తగిలించుకోవాలో అర్థమవుతలేదు. ఫోటో ఫ్రేమ్ల వల్ల నో యూజ్ అని అర్థమైంది. నా పెళ్ళి వల్ల నేను ఒక రియలైజేషన్ ఏమైనా అంటే ఇట్లా ఫోటో ఫ్రేమ్లు మాత్రం అసలు గిఫ్ట్ ఇవ్వద్దు, జస్ట్ వాళ్ళకు అవసరం వచ్చేది ఏదైనా వస్తువు ఇస్తే వాళ్ళు గుర్తు పెట్టుకుంటారని నాకు అర్థమైంది అనమాట. మా ఫ్రెండ్స్, కజిన్స్ అందరూ వచ్చి మంచిగా ఎంజాయ్ చేయొచ్చు, ఆగమాగం ఉంటుంది అనుకున్నా కానీ అసలు ఎవరంటే ఎవరు కూడా రాలేరు. లిటరల్లీ చెప్పాలంటే ఓన్లీ మా అక్క చెల్లెళ్ళం తప్పించి ఇంకెవ్వరు లేరు. ఫ్రెండ్స్లో మా బాణరాజు తప్ప ఇంకెవ్వరు రాలేరు అనమాట. ఫ్రెండ్స్ విధంగా హట్ అయినా మా కజిన్స్ విధంగా హట్ అయినా అనమాట. అంటే ఎవ్వరు లేరు. ఎప్పుడైనా కూడా ఏ ఈవెంట్లోనైనా కొంచెం ఇట్లా యూత్ పిల్లలు ఉంటే మంచిగా అనిపిస్తుంది కదా, సో ఆ విధంగా అయితే లేకుండా అనమాట. కానీ ఎవరు వచ్చినా రాకున్నా నేను నా పెళ్ళి అయితే చాలా సక్సెస్ఫుల్గా జరిగిపోయింది. ఈ కజిన్స్ ఫ్రెండ్సే కాదు, కొంతమంది చుట్టాలు కూడా మా బావ తరఫు కూడా వేరనమాట. సో కొంతమంది ఎందుకో నాకు ఖాళీ ఖాళీగా అనిపించింది ఈవెంట్స్లలో. కానీ ఉన్న వాళ్ళందరం కూడా చాలా ఎంజాయ్ చేసి అయితే పెళ్లి చేసుకున్నాము.
నిలబడాలా?
ఇంకా మా అమ్మమ్మ లేదు కాబట్టి మా అమ్మమ్మ వాళ్ళ తరఫున చీర మా మామ అయితే బొట్టు పెట్టి పెట్టిండు అనమాట. అత్త గురించి ఇవన్నీ నన్ను అడగకండి, కొన్ని ఫ్యామిలీ ఇష్యూస్ నేను కొన్ని యూట్యూబ్లో షేర్ చేసుకోవాలనుకోవట్లేను. సో ఇంకా మా మామ అయితే నాకు బట్టలు పెట్టిండు గైస్. ఆ రోజు నేను షాపింగ్ బ్లాగ్ పెట్టినా కదా, ఆ రోజు నేను కొన్నది మా అమ్మమ్మ వాళ్ళ శారీ అనమాట. సో పింక్ కలర్ అండ్ దానికి గ్రీన్ బార్డర్ వచ్చిన శారీ అయితే తీసుకున్నా. నేను తీసుకున్న శారీస్ అన్నీ కూడా కలర్ రిపీటెడ్ ఉండొద్దు, అట్లనే ఆ కాంబినేషన్ వేరే వాళ్ళ దగ్గర చూడని కలర్స్ అయితే కాంబినేషన్స్ అన్ని తీసుకున్నా అనమాట. ఇంకా ఫస్ట్ టైం బుగ్గ మీద చుక్క పెట్టుకునేసరికి పెళ్లి కళ వచ్చినట్టు అనిపించింది. కాకపోతే మా పిన్ని కొంచెం ఎంకలు పెట్టేసింది గైస్. మళ్ళీ నేను తుడుపుకొని ముందుకు పెట్టుకున్నా. పెళ్లి పిల్లనప్పుడైతే నేను పెళ్లి పిల్లనప్పుడు చిన్న డిన్నర్ అప్పుడైతే మేకప్ అక్క నిలవలేను, కానీ పెళ్లికి డిన్నర్కి మాత్రం మేకప్ అక్క పిలిచిన. నేను ఏది కూడా సామాన్యంగా అసలు సాటిస్ఫై కాదనమాట. ఇంకా బుగ్గ చుక్క తుడుపుకొని నా అంతలో నేనే బుగ్గ చుక్క పెట్టుకున్నా గైస్. ఎట్లుందో కమెంట్ చేయండి. ఇంకా సెకండ్ డే రోజు పెళ్లి కూతురు లుక్ అయితే మొత్తానికి ఇదనమాట. శారీ ఎట్లా అనిపించిందో కమెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. సెకండ్ డే రోజు నాకు తోడ పెళ్లి కూతురు అయింది, మా అక్క పెద్ద కూతురు అనమాట, మా లతిక. ఇంకా మొత్తం రెడీ కావడం అయితే అయిపోయింది అనమాట. ఇంకా బయటికి పోయి కూర్చొని పెళ్లి కూతురు చేసుకున్నాడే. ఇంకా ఒక అర్ధ గంట తర్వాత శారీ అయితే కట్టుకొని బయటికి వచ్చిన. నాకెందుకో ఆ రోజు మొత్తం అంతా మనసంతా బాధగా అనిపించింది, మా అమ్మమ్మ లేదు అని చెప్పేసి. మా తాతకు కూడా దండేస్తుంటే అట్లా అనమాట. సో ఏదైతే ఏంది, అన్నీ ఏదున్నా కూడా ఏం చేయలేమన్నమాట, అన్నీ అవుతూ ఉంటాయి. లైఫ్ అన్నప్పుడు మనం అనుకున్నవన్నీ కావంటారు కదా. సో అయిన వాటిలోనే మనం సంతోషం వెతుక్కోవాలి అంతే. ఇంకా మా మామ అయితే మొత్తంకి వడైతే నింపిండనమాట. చేసేవాళ్ళు ఎవరు లేరు కాబట్టి ఇక బయట నుంచే తెప్పించిర్రు మొత్తం అన్ని 5 రకాలు అనమాట. 5 రకాలు పిండి వంటలు, దాంతోపాటు స్వీట్ అన్నీ కూడా మా మామ వాళ్ళు అయితే వడి నింపిర్రు నాకు. అసలు ఇన్ని వడి నింపనికే సకినాలు వచ్చినాయి, మురుకులు వచ్చినాయి, గజ్జలు వచ్చినాయి, కానీ నేను ఒక్కటంటే ఒక్కటి కూడా నోట్లో పెట్టుకోలేను గాయస్. నాకు ఎందుకో ఇప్పుడు అసలు అనిపిస్తుంది వీడియో ఎడిట్ చేస్తుంటే.
అలానే ఉండండి. స్మైల్, అందరు నవ్వాలి కొంచెం.
మా తాతతోనే కాకుండా మా నాయనమ్మ, తాత, ఇంకా మా తాత ఇద్దరిని పెట్టుకుని కూడా దిగినా అనమాట. ఎందుకంటే వీళ్ళతో మెమరీస్ ఫ్యూచర్కి చాలా ఇంపార్టెంట్ గైస్. ఎందుకంటే మా అమ్మమ్మ ఫోటో వెతికేటప్పుడు మాకు అర్థమైంది ఆ విషయము. నేను డిగ్రీ సెకండ్ ఇయర్లో ఫోన్ కొంటే మా అమ్మమ్మ డిగ్రీ ఫస్ట్ ఇయర్లో చనిపోయింది అనమాట. సో మా అమ్మమ్మతోని నా దగ్గర ఒక్కటంటే ఒక్కటి కూడా ఫోటో లేదు. జెమినీ ఏఐలో క్రియేట్ చేసి మీ అందరికీ పెడతా. సో అమ్మమ్మ ఫొటోస్ అయితే నా దగ్గర లేవు అనమాట. అంటే అమ్మమ్మ వీడియోస్ ఇట్లాంటివి ఏమీ లేవు చెప్పాలంటే. అమ్మమ్మ చనిపోయినాకలే మేము ఫోన్ తీసుకున్నాం కాబట్టి అమ్మమ్మతో మెమరీస్ అయితే నాకు అట్లీస్ట్ ఫోన్లో కూడా క్యాప్చర్ చేసుకోలేకపోయినా అని అనిపిస్తుంది. ఇంకా దాని తర్వాత మా చిన్న పిన్ని కూడా పెళ్లి కూతురు చేసింది అనమాట. మా చిన్న పిన్ని పెళ్ళికి శారీ కూడా మీకు చూపిస్తా, చాలా అంటే చాలా బాగుంటుంది. నేనే ఇష్టంతో తీసుకున్న శారీని. అదే రోజు మా శ్రీదేవత కూడా పెళ్లి కూతురు చేసింది. ఎందుకంటే నెక్స్ట్ డే మా అత్త మా బావ దగ్గర పోయింది అనమాట. సో ముందు రోజు ఇక్కడ పెళ్లి కూతురు చేసి వెళ్ళిపోయింది. నెక్స్ట్ డే ఏమో అందరు నా దగ్గరకు వచ్చారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ నెక్స్ట్ డే మా బావ దగ్గర పోయారు. సో అట్లా ఎక్స్చేంజ్ అయ్యారు అనమాట. ఈ ఆంటీ వచ్చి మా మమ్మీకి స్కూల్ ఫ్రెండ్ అనమాట. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే ఉంటుంది. ఇప్పుడు అత్తగారిల్లు కూడా సేమ్ ఇక్కడే అనమాట. సో ఆంటీ వాళ్ళ ఫోటో వేస్తా మీకు. మా మమ్మీ ఆంటీ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్. ఇంతకుముందు నింపింది ఒడి మా తాత వాళ్ళు పెట్టారు కదా, సో ఇదేమో ఇంకోటి అనమాట. ఇది మా ఇద్దరు పిన్నిలు కలిపి అయితే నింపిరు అనమాట. అంటే మా అంత పిన్ని, సప్న పిన్ని, మా మమ్మీ వాళ్ళ ఇద్దరు చెల్లెళ్ళు. ఇక్కడ దుక్కు పిన్ని వాళ్ళు ఎవరు ఒడి నింపలేరు కానీ పెళ్లి కూతురు చేసారు అనమాట. అక్కడ దుక్కు అమ్మమ్మ తరఫు నుంచి అమ్మమ్మ లేదు కాబట్టి మా పిన్ని వాళ్ళు మా మామ ఇద్దరు నింపిరు అనమాట ఒడి. వీళ్ళే కాదు మా మమ్మీ మా అమ్మమ్మ వాళ్ళ అక్క చెల్లెలు కూడా నింపిరు. సో మా అమ్మమ్మ లేదు కాబట్టి ఇంతమంది అయితే నాకు ఒడి నింపిరు. ఈ ప్రోగ్రామ్ తర్వాత చాలా మంచి ప్రోగ్రామ్ అయింది మెహందీది. కాకపోతే నా ఫోన్లో ఛార్జింగ్ అయిపోవడం వల్ల మా నిహార్ అయితే వీడియో తీయలేదు. సో పెళ్లి కూతురు అంతా అయిపోయినాక లాస్ట్కి మెహందీ అయిపోయేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా అందరు మెహందీలు పెట్టుకున్నారు కాబట్టి ఎవరు నా ఫోన్ పట్టుకొని వ్లాగ్ అయితే తీయలేరు అనమాట. సో నెక్స్ట్ ఎప్పుడైనా నాకు అంటే వీళ్ళు వీడియోగ్రాఫర్ నుంచి వచ్చిన వీడియోస్ ఉంటాయి కదా, అప్పుడు ఏమన్నా ఉంటే అప్లోడ్ చేస్తా. సో ఇప్పటికైతే మెహందీ వీడియోస్ అయితే లేవు, 2-3 ఫోటోలు ఏమో దిగినా అనమాట. సో ఈ శారీ ఎట్లా అనిపించినా కూడా నాకు కమెంట్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. షార్ట్ వీడియోలో ఈ శారీస్తో పాటు ఇంకా 3 చీరలు పెట్టినా కదా, వాటిలో లాస్ట్ 2 అడుగుతురు. ఈ శారీ మాత్రం బాగుందని చెప్పేసి ఎవరు చెప్పలేరు అనమాట. సో శారీ తీసుకున్నాక అదేంది ఎవరు బాగుందంటలేరు, ఇంతకు నా చీర బాగుందో లేదో అని చాలా సేపు ఆలోచించిన. కాకపోతే కట్టుకున్నాక శారీ లుక్ అయితే చాలా మంచి నచ్చింది నాకు కెమెరా విధంగా. యాక్చువల్లీ నేను వేసుకున్న వింటేజ్ శారీకి నా గోల్డ్ వేసుకుంటే చాలా లుక్ వచ్చేది. కాకపోతే మేము గౌరీ పూజ చేసేదాకా వేసుకోదు కాబట్టి నా గోల్డ్ అయితే వేసుకోలేను. సో మెహందీకి అయితే నా దగ్గర ఉన్న మెహందీ కలర్ శారీ అయితే కట్టుకొని ఇట్లయితే రెడీ అయినా అనమాట. ఆ రోజు మెహందీ వేసుకునేసరికి రాత్రి 2:30 3 అయింది అనమాట. ఇంకా మా పిన్ని వాళ్ళు చూసారా కొబ్బరి బొండం మొత్తం పూర్తి కాలేదని ఆ రోజు రాత్రంతా కూర్చొని పొద్దున 4 గంటలకైతే వండుకున్నాం మొత్తానికి నేను మా పిన్ని వాళ్ళు ఇద్దరం. కొన్ని కొన్ని పనులు ఎవరికి కనిపించవు, ఏ ఎందుకులే అని అనుకుంటాం, కానీ అవి ఎంత ఇంపార్టెంటో ఈ కొబ్బరికాయ డెకరేషన్ చేసేటప్పుడే కనిపించింది గైస్. ఇంకా ఈ వీడియో ఇక్కడికైతే ఎండ్ చేసుకుందాం. నెక్స్ట్ వచ్చే వ్లాగ్స్ కోసం కంపల్సరీ వెయిట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే like and subscribe to మా ఇంటి భాగవతం ఛానల్. బాయ్ గైస్, ఉంటాం అలా.